telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా congress party కార్యాలయం వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా అధ్యక్షులు కైలాస శ్రీనివాసరావు. congress party కార్యాలయంలో కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కైలాస శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా congress party కార్యాలయం వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా congress party జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు, పండ్ల రాజు, గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లి sonia gandhi అన్నారు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కార్యాలయం వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చి నుండి చెప్పినవన్నీ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం Indupriya, vice chairperson Vanitha, Congress party senior నాయకులు అశోక్ రెడ్డి, వివిధ వార్డు కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఉత్సవాల సందర్భంగా మరి జిల్లా congress party కార్యాలయంలో పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, షబ్బీర్ అలీ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పట్టణ మరియు జిల్లా congress party కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉంటున్నాము. మరి ఈ రోజు తెలంగాణ సాకారం అయిందంటే కేవలం sonia gandhi వల్లనే. విద్యార్థుల బలిదానాలతో పది సంవత్సరాలు తెలంగాణని దోచుకున్న బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బంగారు తెలంగాణ చేయడానికి బాసట వేయాలని మన తెలంగాణ రాష్ట్ర congress party పట్టుదలతో మరి రాష్ట్రంలో కేంద్రంలో కూడా congress పార్టీని అధికారంలో ఇప్పుడు తెలంగాణలో ఉంది. అలాగే దేశంలో కూడా congress పార్టీని అధికారంలో తేవడానికి మరి మన కార్యకర్తలందరూ sonia gandhi గారి ఇచ్చిన తెలంగాణకు కట్టుబడి ఉండి ప్రతి ఒక్కరూ విద్యార్థులు, మేధావులు, ఇంటలెక్చువల్స్ కానీ, న్యాయవాదులు కానీ, మరి ఉద్యోగస్తులు కానీ తెలంగాణ సాకారమైనందుకు వారు కూడా congress పార్టీకి మద్దతు పలకాలని రైతులందరూ మరియు వ్యాపారస్తులందరూ, వాణిజ్య సంస్థల ప్రతినిధులు కూడా congress పార్టీకి మరి మద్దతు తెలపాలని, తెలంగాణ అభివృద్ధి బాటలు నడవడానికి మీ సహకారం చేయాలని కోరుకుంటూ మరి ముగిస్తున్నాను.
జై sonia gandhi, జై sonia gandhi, జై sonia gandhi.